Ramagundam municipal corporation area two wheelers మెకానిక్ అసోసియేషన్ ఎన్నికలు శుక్రవారం గోదావరిఖనిలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో జరిగాయి. ఈ ఎన్నికల్లో రెడ్డి రాజ్ కుమార్, ఎండి జాఫర్ అధ్యక్ష స్థానానికి పోటీ చేయగా మొత్తం పోలైన నూట యాభై నాలుగు ఓట్లలో రాజ్ కుమార్కు ఎనభై తొమ్మిది, జాఫర్కు అరవై రెండు ఓట్లు లభించాయి. మూడు ఓట్లు చెల్లకుండా పోయాయి. ఉత్కంఠ భరితంగా జరిగిన ఈ ఎన్నికల్లో ఇరవై ఏడు ఓట్ల మెజారిటీతో రాజ్ కుమార్ అధ్యక్షునిగా విజయం సాధించాడు. కాగా ఎన్నికల ప్రధాన అధికారిగా పిల్లి రాజమౌళి వ్యవహరించగా సహాయకులుగా దార మధు, పోతుల జాన్, భాస్కర్ రెడ్డి, రాజేష్, ఎన్నికల కోఆర్డినేటర్గా మాతంగి శివకుమార్ వ్యవహరించారు.
మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ రామగుండం నియోజకవర్గం మెకానికులకు నా తోడు ఉండి వెన్నంటూ ఉండి నన్ను ముందుకు సాగించడానికి నాకు ఓట్లేసి గెలిపించారు. చాలా సంతోషము. ఇక నుండి ఇంతకుముందు ఏ విధంగా పనిచేశానో నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు అంతకంటే ఎక్కువ బాధ్యతలుగా స్వీకరించుకొని నేను ఇంకా ముందుకు సాగుతానని మీ అందరికీ విన్నపిస్తున్నాను.
ఈరోజు పోలైనటువంటి మొత్తం ఓట్లు నూట యాభై నాలుగు. అందులో నుంచి మూడు ఓట్లు చెల్లుబాటు కాలేదు. చెల్లుబాటు అయిన మొత్తం ఓట్లు నూట యాభై ఒకటి. అధ్యక్ష అభ్యర్థులు ఎండి జాఫర్ గారు, అలాగే రెడ్డి రాజ్కుమార్ గారు ఇద్దరు బరిలో నిలిచారు. వారికి ఈ ఎన్నికల బరిలో రెడ్డి రాజ్కుమార్ గారికి ఎనభై తొమ్మిది ఓట్లు రావడం జరిగింది. ఎండి జాఫర్ గారికి ఆరు ఓట్లు పోలవడం జరిగింది. సారీ అరవై రెండు ఓట్లు పోలవడం జరిగింది. ఇక్కడ మాకు ఏదైతే బాధ్యతను ఎన్నికల నిర్వహణ బాధ్యతలు అప్పగించారో వాటిని మేము పారదర్శకంగా నిర్వహించి ఈ యొక్క ఎన్నికల నియమావళి ప్రకారం మాకు అప్పగించిన విధానం ప్రకారం నిర్వహించి ఈ ఎన్నికలను ప్రకటించడం జరిగింది. మరి ఈ వచ్చిన ఓట్ల విధానం ప్రకారంగా ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చినటువంటి రెడ్డి రాజ్కుమార్ గారిని విజేతగా ప్రకటిస్తున్నాము.